మగంపేట్ అనేది నిజంగా ఒక ఆంధ్ర రాష్ట్రంలో కానీ భారతదేశంలోనే ఖనిజంలో చాలా ప్రాముఖ్యత కలిగిన అని దర్యాటించి నిజంగా మగంపేట్ నుంచే అక్కడి నుంచే ఇప్పుడు యువదే రాజశేఖర్ జిల్లాలు కావచ్చు చాలామంది ఈరోజు శాసనసభ మీరు కానీ అందరూ కూడా రాజకీయ అక్కడి నుంచే మొదలైంది వాళ్ళంతా కూడా రాజకీయ ప్రస్థానం అంతా కూడా అలాంటి ఈ ప్రాంతంలో వారంతా కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి ఎంతో గౌరవం ఇచ్చి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కాదు ఈ ప్రాంత అభివృద్ధి ఆ రోజుల్లో కృషి చేయాలి ఇదే నిజంగా గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం ఉన్నా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఎక్కడ ఇక్కడ ఉండే అవసరం ఉద్యోగులు కాను కంటాక్ట్ చేసి పనిచేసే వాళ్ళు కానీ మనం కూడా తీసిన దాఖలాలు లేవు ఈరోజు ఈరోజు ఎవరికి ఏమీ తెలియకుండానే దాదాపు ఇంతమంది ఉద్యోగాలను తొలగించడం చాలా దారుణమైన చర్య ఎందుకంటే ఈ ప్రాంత వాసులు అంతా వారి భూములు మోల్చుకున్నారు వారి ఇండ్లు పోయినాయి ఇవన్నీ కూడా పోయి కేవలం వాళ్ళకు స్థానికంగా వాళ్ళను నిజంగా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే దానికోసమైతేనేవి వాళ్ళ కోసం ఉద్యోగ అవకాశం భద్రత కల్పించడం జరిగింది ఈరోజు వాళ్ళందరినీ కూడా ఉద్యోగాన్ని తొలగించడం చాలా దారుణం ఇప్పుడే మేము సిబ్బంది గారికి కూడా చెప్పాం తప్పకుండా ఎందుకంటే మీరు ఎవరైనా ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే అందరిని కూడా ఉద్యోగాల్లో వాళ్ళని మళ్ళీ తీసుకోవాలి మీరు మీ ఎవరైనా కొత్త ఉద్యోగాన్ని ఇవ్వదలుచుకుంటే ఎవరికైనా ఇవ్వండి కానీ ఉండే వాళ్ళని తీసేయడం మాత్రమే దారుణం కనీసం మీకు ఈరోజు రిప్రజెంటేషన్ కూడా ఆయన సుఖ్యూ గారికి ఇచ్చి కొంత సమయం ఇచ్చి నిజంగా ఆ సమయం లోపల వాళ్ళకైనా ఉద్యోగాన్ని మళ్ళీ వాళ్ళు తీసుకోకపోతే ఇక్కడ ఇక్కడి నుంచే నిజంగా ఈ రాష్ట్రంలో ఉద్యమం ఇక్కడి నుంచే ముందు మొదలవుతుంది ఈరోజు అన్ని పశ్చాత్తాలు కూడా కలిసి ఈ ఉద్యమాన్ని విభుత్వం చేసి ప్రతి ఒక్క ఉద్యోగిని కూడా వాళ్ళు మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించేందుకు మేము మా వంతు శాయశుల అందరూ కూడా మారి ఈ విధంగా గతంలో శాసనసభ్యులుగా ఉన్న శ్రీనివాసులు గారు కూడా ఈ మళ్ళం గురించి చాలా ఆయన శ్రద్ధ వహించి మందికి ఉద్యోగాలు కల్పించడం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కూడా కృషి చేసిన వ్యక్తి మేము అందరం కలిసికట్టుగా ఇంకా వాళ్ళ ఉద్యోగం తీసుకునే వారు కూడా మేము ఉద్యమిస్తాం ఆ పోరాటం భాగం కూడా మేము తెలియజేస్తాం